Hello friends, welcome back to our channel. ప్రస్తుతం మీనరాశిలో 3 గ్రహాలు సంచారం చేస్తున్నాయి. మార్చి నెలాఖరు నాటికి ఈ సంఖ్య 6కు పెరిగే అవకాశం ఉంది. ఈ నెల వరకు శుక్ర, బుధ, రాహువులు మీనరాశిలో సంచారం చేయడం జరుగుతోంది. ఆ తర్వాత శుక్ర, బుధ, రాహువు, రవి గ్రహాలు ఇక్కడ సంచారం ప్రారంభిస్తాయి. మీనరాశిలో అత్యధిక గ్రహాల సంచారం వల్ల వృషభ, మిథునం, కర్కాటకం, తుల, మకరం, కుంభరాశులకు అదృష్టం తలుపు తట్టనుంది. ఫలితాలు అనుభవానికి వచ్చే అవకాశము ఉంది. లాభస్థానంలో ఎక్కువ గ్రహాల సంచారం వల్ల తప్పకుండా అత్యధికంగా లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో శీఘ్ర పురోగతి ఉంటుంది. ఉద్యోగులకు అవకాశాలు పెరుగుతాయి. మరింత ఆదాయం ఇచ్చే ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంది. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. అనారోగ్యాల నుంచి చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. కోర్టు కేసులు, ఆస్తి వివాదాల నుంచి విముక్తి కలుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మిథున రాశి వారికి దశమ స్థానంలో గ్రహాల సంఖ్య పెరుగుతున్న కొద్దీ ఉద్యోగుల ప్రాధాన్యం, ప్రభావం పెరగడం జరుగుతూ ఉంది. ఉద్యోగులకు డిమాండ్ పెరిగి అనేక సంస్థల నుంచి ఆహ్వానాలు, ఆఫర్లు అందుతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందే అవకాశం ఉంది. కుటుంబ పరంగానే కాక వ్యక్తిగతంగా కూడా కొన్ని కీలకమైన శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రముఖులతో సాన్నిహిత్యం కలుగుతుంది. కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో ఎక్కువ గ్రహాలు కేంద్రీకృతం కావడం వల్ల 1కి 2 సార్లు మహాభాగ్య యోగాలు కలుగుతాయి. వారసత్వ సంపద లభిస్తుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో ఊహించని స్థాయిలో జీతభత్యాలు పెరుగుతాయి. పదోన్నతులు లభించే అవకాశం కూడా ఉంది. వృత్తి వ్యాపారాల్లో అపార ధనలాభాలు కలుగుతాయి. విదేశీ ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. పేరు ప్రఖ్యాతలు, పలుకుబడి పెరుగుతాయి. తులరాశి వారికి 6వ స్థానంలో గ్రహాల సంఖ్య పెరగడం వల్ల అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందడంతో పాటు ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. లభిస్తుంది. ఉద్యోగులు ఉన్నత పదవులు అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు కష్ట నష్టాల నుంచి చాలా వరకు బయటపడి అభివృద్ధి బాటపడతారు. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే మంచి ఉద్యోగం లభిస్తుంది. శుభవార్తలు ఎక్కువగా ఉంటారు. మకర రాశి వారికి తృతీయ స్థానంలో గ్రహాల సంఖ్య పెరుగుతున్నందువల్ల ఏ రంగంలోని వారికైనా వృద్ధి, పురోగతి తప్పకుండా ఉంటాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆకస్మిక ధన లాభానికి బాగా అవకాశం నుంచి ఆఫర్లు అందుతాయి. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. మంచి స్నేహ సంబంధాలు ఏర్పడతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుంభరాశి వారికి ధనస్థానంలో అత్యధికంగా గ్రహాలు కలవడం వల్ల ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు వంటి బాగా కలిసి వస్తాయి.
కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో జీతభత్యాలు, వ్యాపారాల్లో లాభాలు పెరిగే అవకాశం ఉంది. అధికారులకు మీ వల్ల అనేక లాభాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.